Megastar Chiranjeevi హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వస్తున్న latest movie Sye Raa Narasimha Reddy. Uyyalawada Narasimha Reddy జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుండగా ఈ సినిమా షూటింగ్ ఏకదాటిగా కొనసాగుతూనే ఉంది. నిన్న మొన్న వరకు sye raa సినిమా రీషూట్ చేస్తున్నారని, విడుదల ఆలస్యమంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో ప్రచారం జరిగాయి. ఇక నిర్మాత Ram Charan కూడా Sye Raa Narasimha Reddy సినిమా దసరాకు విడుదలవుతోందని కాస్త డౌట్గానే చెప్పాడు. రీషూట్ చేయడానికి అంత బడ్జెట్ లేదంటూ వార్తలు వస్తున్నా కానీ మధ్య మధ్యలో sye raa షూటింగ్ పై వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా ఈ సినిమా ఆగస్టులో రాబోతుందనే న్యూస్ మెగా ఫ్యాన్స్ కి పిచ్చెక్కిస్తోంది. మార్చి మొదటి వారంలో sye రాలోని కీలక పాత్రకు సంబంధించిన కీలక సన్నివేశాలను షూట్ చేస్తే sye raa షూటింగ్ పూర్తవుతుందని చెబుతున్నారు. ఇక షూటింగ్ పూర్తయిన వెంటనే పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రారంభమవుతాయని తెలుస్తోంది. అయితే నేషనల్ వైడ్ గా పలు భాషల్లో తెరకెక్కుతున్న sye raa సినిమా పబ్లిసిటీ మరియు రిలీజ్ డేట్లపై క్లారిటీ ఇవ్వకుండా తాత్సారం చేస్తే ఈ లోపే బాలీవుడ్ నుంచి భారీ మూవీస్ బరిలోకి దిగితే sye raa సినిమాకు భారీ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అందుకే sye raa టీం పక్కా వ్యూహంతో షూటింగ్ కంప్లీట్ చేసి సినిమా రిలీజ్ డేట్ పై అతి త్వరలోనే క్లారిటీ ఇవ్వాలనే ఆలోచనలో ఉందట. కాకపోతే బయట సోషల్ మీడియాలో మాత్రం sye raa సినిమా ఆగస్టులో రాబోతుందనే ప్రచారం జరుగుతోంది. మరి నిజంగానే sye raa సినిమా ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు వస్తే మెగా ఫ్యాన్స్ కి పండుగనే చెప్పాలి. అసలే రంగస్థలం సినిమా తరువాత మెగా ఫ్యాన్స్ చాలా నిరాశలో ఉన్నారు. మెగా హీరోల్లో స్టార్ హీరోలైన అల్లు అర్జున్ నా పేరు సూర్య పోవడం తరువాత, రీసెంట్ గా Ram Charan నటించిన వినయ విధేయ రామ తరువాత భారీ బడ్జెట్ మూవీ ఏది రాకపోవడంతో కాస్త డీలా పడిన మెగా ఫ్యాన్స్ కి ఇప్పుడు బయటకొచ్చిన sye raa న్యూస్ మంచి కిక్కిస్తోంది. ఇక megastar chiranjeevi భవిష్యత్తులో చేయబోయే సినిమాల విషయానికి వస్తే Sye Raa Narasimha Reddy షూటింగ్ అయిపోయిన తరువాత ఆయన కొరటాల శివ దర్శకత్వంలో నటించబోతున్నారు. ఈ సినిమాలో megastar chiranjeevi రెండు పాత్రల్లో కనిపించబోతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. megastar chiranjeevi కోసం కొరటాల శివ అద్భుతమైన కథను సిద్ధం చేశారట. మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు సోషల్ మెసేజ్ కూడా ఈ సినిమాలో ఉండబోతోంది. ఈ చిత్రం తర్వాత megastar chiranjeevi మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో నటించబోతున్నారు. ఈ విషయాన్ని స్వయంగా megastar chiranjeevi తెలిపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా మెగాస్టార్ ఈ వయసులో కూడా అభిమానులను అలరించడం కోసం కష్టపడుతూనే ఉన్నారు.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.